అందరికీ నమస్కారం. నా పేరు Shaik Moinuddin, YSRCP state joint secretary. సోదరులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, యువతీ యువకులకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మన రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నది. మనము ఎటువంటి తాస్కారం చేసినా, ఏ విధంగానైనా వెనకడుగు వేసినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము జంగిల్ రాజ్ లాగా తయారవుతుంది అనేది నిన్నటి రోజున చూసిన ప్రతి ఒక్కరికి అర్థమైపోయి ఉంటుంది. కేవలం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, నాయకులను భయపెట్టి వారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా టీడీపీ, జేఎస్పీ, బీజేపీ రాక్షస ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడకూడదు, ఎవరైనా మాట్లాడితే వారిపై కేసులు, వారిపై దౌర్జన్యాలు, అంటే ఒకటి కాదు రెండు కాదు, ఏ విధంగా చేయాలో అన్ని విధంగా ప్రభుత్వ వ్యవస్థలను నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ టీడీపీ, జేఎస్పీ, బీజేపీ కూటమి ప్రభుత్వం, దీన్ని ప్రశ్నించవలసిన అవసరం ప్రతి ఒక్కరికి ఉన్నదని మీ అందరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను సోదరులారా. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎవరూ ప్రశ్నించకూడదు. ముఖ్యంగా తిరుమల తిరుపతి లడ్డూ విషయంలో ఏదైతే ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ ల్యాబ్స్ ఏ ఉన్నాయో వాళ్ళు క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఇందులో ఎటువంటి జంతువుల కొవ్వు కలపలేదు, కలవలేదు అనేసి. నిన్నటి వరకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు పాడిందే పాట. పనిమంతులు పందిరి వేస్తే కుక్క తోక తగిలి పడి కూలిపోయిందంట. ఆ విధంగా ఉంది వీళ్ళ ముగ్గురి పరిస్థితి ఈరోజు. ఎప్పుడైతే టీడీపీ కూటమికి వ్యతిరేకంగా సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసిందో వీరి తప్పును సమర్థించుకునే దానికోసం వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడి చేస్తే డైవర్షన్ పాలిటిక్స్, ప్రజలు దీని గురించి మర్చిపోతారు, ఈ దాడుల పైన దృష్టి పెడతారు అనేసి ఉద్దేశంతోనే వీళ్ళు మొదలు పెట్టారు. మొదట కరుణాకర్ రెడ్డి గారిపై దాడి, రెండో రోజు విడదల రజనీ గారిపై దాడి, మూడో రోజు మాజీ మంత్రి అంబటి రాంబాబు గారిపై దాడి. అంటే రాంబాబు గారు చెప్పిన దాంట్లో అతను రియలైజ్ అయి క్షమాపణ చెప్పారు. ఈ విధంగా చెప్పకూడదు అనే ఉద్దేశంతో చెప్పేశాను. వాళ్ళు ఎందుకంటే టీడీపీ కార్యకర్తలు నాయకులు కట్టెలు తీసుకొని అతని వెంటపడి తిడుతూ ఉంటే మహిళలని కాదు, పెద్దలని కాదు, యువకులని కాదు, ప్రతి ఒక్కరు నోటికొచ్చినటువంటి మాటలు అసభ్యంగా ప్రవర్తిస్తూ తిడుతూ ఉంటే తట్టుకోలేక అంబటి రాంబాబు గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలకు చింతిస్తూ అంబటి రాంబాబు గారు క్షమాపణలు చెప్పారు. అది ఆయన గొప్పతనం. అయితే ఇక్కడ రోజా గారిపై దుష్ప్రచారం చేసిన బండారు సత్యనారాయణమూర్తి గారిని ఎప్పుడైనా ఒక క్షమాపణ చెప్పారా? ఎందుకు అతను బొక్కలు వేయలేదు? చంద్రబాబు నాయుడు గారు జవాబు చెప్పాలి. ఇది రాష్ట్రం మీ మీది కాదు, మీకు ఒకటే ఓటు ఉంది, మాకు ఒకటే ఓటు ఉంది. మిమ్మల్ని పరిపాలించమని రాష్ట్ర ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. మీరు అబద్ధపు వాగ్దానాలతో ఈవీఎంతో గెలిచారు. మీరు ఎప్పుడు మీరే అధికారంలో ఉండరు. జగన్మోహన్ రెడ్డి గారిపై మాజీ ముఖ్యమంత్రులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారిపై పవన్ కళ్యాణ్ గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు, వైఎస్ఆర్సీపీ లంజా కొడుకల్లారా, తాట తీస్తాను, తోలు తీస్తాను, కాళ్ళు ఇరుగ్గొడతాను అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారిపై మెడ పట్టుకొని కాలర్ పట్టుకొని బొక్కలు వేసేదానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క నిమిషం సరిపోయి ఉండేది కాదు. మరి ఆ పని జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు బహిరంగ సభలో మీ అమ్మ మొగుడుగా అన్నప్పుడు ఆ రోజు కల్పించుకుని ఉంటే ఈ రోజు ఇంత దూరం వచ్చి ఉండేది కాదు. ఆ రోజు ఏ రోజైతే నారా లోకేష్ గారు మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని వాడు ఒక సైకో అన్నప్పుడు ఆ రోజు కాలర్ పట్టుకొని బొక్కలు వేసి ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు వాళ్ళకి ఏ విధంగా ఉండేది బాధ తెలిసి ఉండేది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ పని చేయలేదు.
రెడ్ బుక్ రాజ్యాంగం అనేసి పేజీలలో ఒక్కొక్క పేజీలో ఒక్కొక్క పేరు రాసుకుంటూ భూమన కరుణాకర్ రెడ్డి గారు, మాజీ మంత్రి వర్యులు రజనీ మేడం గారు, నిన్నటి అంబటి రాంబాబు గారు, అంబటి రాంబాబు గారి ఆఫీసులో నూరి ఫాతిమా గారు కూడా కూర్చొని ఉన్నారు ఆ రోజు కార్యాలయంలో. వీళ్ళిద్దరిని హత్య చేయాలని ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక ప్లాన్ ప్రకారంగా అంబటి రాంబాబు గారు ఏదో చెప్పేశారని చెప్పేసి ఇది ఒక ప్లాన్, ఒక రెడీగా చేసుకున్న ప్లాన్. ఎందుకంటే అంబటి రాంబాబు గారు చెప్పకపోయిన దాడి జరిగి ఉండేది, చెప్పకపోయినా, ఎందుకంటే వాళ్ళు ముందు ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు. అది అంబటి రాంబాబు సారీ చెప్పిన తర్వాత కూడా దాడి చేశారంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు. 2029లో ఏమి జరుగుతుందో మీకే అర్థమవుతుంది. కేవలం బంగాకు బ్యాచ్ని, క్వార్టర్ మందు తాగి చిందులేసిన ఎదవలు తీసుకొచ్చి మీరు దాడులు చేశారు. నిన్న జరిగిన సంఘటన చూస్తూ ఉంటే అందరూ బంగాకు బ్యాచ్, మందు బ్యాచ్ బాబులే. ఇంతకంటే దుర్మార్గం ఒకటి ఉంటుందా? ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా? జనసేన నాయకుడు విశాఖపట్నంలో ఒక ఆర్ఎంపీ డాక్టర్ని కొట్టి అతని చేత క్షమాపణ చెప్పించారు. అప్పుడు ఎక్కడికి పోయింది మీ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం? అప్పుడు ఎక్కడికి పోయారు పవన్ కళ్యాణ్ గారు? సనాతన ధర్మం అని చెప్పేసి 1,89,000 గోమాంసం దొరికితే కనీసం నోటి నుంచి ఒక మాట మాట్లాడాలని సనాతన ధర్మాన్ని ఎత్తుకున్న పవన్ కళ్యాణ్ గారు సిగ్గుతో తల వంచుకోవాలి, రాజీనామా చేయాలి మీరు ముగ్గురు. నేను రాష్ట్రపతి గారి చేతులెత్తి నమస్కరిస్తున్నాను, గవర్నర్ గారికి. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన విధించాలి, వైఎస్ఆర్సీపీ నాయకులకు కార్యకర్తలకు రక్షణ కల్పించాలి. ఇదే విధంగా జరుగుతుంటే రాష్ట్రంలో జరిగేబోయే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిక చేస్తున్నాను ఈ టీడీపీ కూటమికి. దయచేసి ప్రతి ఒక్కరూ గ్రహించాలని అందరినీ మనవి చేసుకుంటున్నాను. చెప్పిన వాగ్దానం నెరవేర్చలేక, ఫీజు రియంబర్స్ కట్టలేక ఈరోజు విద్యార్థులు ఏడుస్తున్నారు. ఇంత ఘోరంగా విఫలమైన ప్రభుత్వం ఏది కూడా లేదు. 2 సంవత్సరాలు అన్ని పన్నుల మీద బాధుడు బాధుడు బాధుడే. అయినా కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉంది. తెచ్చిన లక్షల కోట్ల రూపాయలు ఎక్కడికి పోతున్నాయో ఎవరికి అర్థం కావడం లేదు. దీనిపైన పూర్తిగా ఎంక్వైరీ జరుగుతుంది. దోషులను కఠినంగా శిక్షిస్తాము. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే దయచేసి ప్రతి ఒక్కరూ సోదరులు గ్రహించి ఈ కూటమి యొక్క రాక్షస పరిపాలనకు అంతమొందించాలని అందరినీ చేతులెత్తి నమస్కరించుకుంటున్నాను. మేము జైళ్ళకు పోయేదానికి సిద్ధంగా ఉన్నాము, చచ్చిపోయేదానికి కూడా సిద్ధంగా ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారి కోసం దేనికైనా సిద్ధమే. సిద్ధం, సిద్ధం, సిద్ధం. చంద్రబాబు నాయుడు గారు గుర్తుంచుకోండి, మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మడిచి పెట్టుకోండి ఇంట్లో. తర్వాత జరగబోయే పరిణామాలకు మీరు బాధ్యత వహించాలని హెచ్చరిక చేస్తున్నాను. జై హింద్, జై జగన్, జై వైఎస్ఆర్సీపీ.